పనికి మాలిన వాణ్ణి ఉద్ధరించడంలోనే ఈశ్వరుడి గొప్పతనం ఉంది. ఈ మాట బెదిరించి మాట్లాడేది ఎవరో తెలుసా అండి? అమ్మవారు మాట్లాడుతుంది. వేదాంత దేశికులు విశిష్టాద్వైత సంప్రదాయంలో వారు చాలా పేరెన్నికగన్నటువంటి వారు, మహాపురుషులు వేదాంత దేశికులు. వారు ఒక చోట అంటారు, ఆ అమ్మవారు ఎంత స్థాయిలో వెళ్ళి మాట్లాడుతుందంటే, ఒకానొక చోట అంటాడు రామచంద్రమూర్తి రామాయణంలో, నేను అవసరమైతే సీత నిన్ను లక్ష్మణుణ్ణి వదిలిపెట్టేస్తాను, బ్రాహ్మణులకి ఇచ్చినటువంటి మాట నాకు ఎక్కువ అంటాడు. ఆయన ఏం వెనక తీయడు, అవసరమైతే నిన్ను వదిలిపెడతానంటాడు పరమాత్మ. అలా అంటాడేమో అని కూడా భయపడతాడు. నా బిడ్డల్ని ఆయన దగ్గరికి చేర్చడం ప్రధానం, దానికోసం నిరంతరం నా పని ఏమిటంటే ఈశ్వరుణ్ణి కారుణ్యమూర్తిని చూసి వాళ్ళ మొరలు వినేటట్టు చేస్తాను అంటుందిట. అటువంటి దయాశాలి అయినటువంటి అమ్మ అయ్యవారి పక్కన చేరినటువంటి సందర్భాన్ని ఈ కళ్ళతో చూడడమే ఈ జన్మకి గొప్ప సన్నివేశం. అందుకే రుక్మిణీ కళ్యాణం వినడం, రుక్మిణీ కళ్యాణం చూడడం, రుక్మిణీ కళ్యాణాన్ని పూర్తి చేయడం కూడా పోతన గారు అందుకే అటువంటి మంగళప్రదమైన వాక్యంతో పూర్తి చేశారు. మీరు పద్యాన్ని చిట్ట చివర విందురు గాని. కాబట్టి ఈ ఐదుగురు అన్నదమ్ములకి చిట్ట చివర రుక్మిణి అని పేరు కలిగినటువంటి ఆ ఆడపిల్ల పెరుగుతోంది. ఆ పెరుగుతున్నటువంటి ఆడపిల్ల, మీకు ఇందాక నేను ఒక మాట చెప్పాను, నిత్యానపాయని అని అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరంలో ఒక పేరు. నిత్యానపాయని అంటే ఎప్పుడూ విడిచిపెట్టి ఉండక ఆయనతో కలిసి ఉండునది. కాబట్టి ఎప్పుడెప్పుడు భగవానుడు భూమండలం మీద అవతరిస్తే అప్పుడప్పుడు ఆవిడ కూడా బయలుదేరి వస్తుంది. అలా ఒకసారి రామచంద్రమూర్తిగా వచ్చారు, ఆవిడ సీతమ్మగా వచ్చింది. ఆయన కృష్ణ భగవానుడిగా వచ్చారు, ఆవిడ రుక్మిణీదేవిగా వచ్చింది. అలా భగవానుడు ఏ రూపంలో ఉన్నా ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, ఆయన వామనమూర్తిగా వచ్చాడు. వామనమూర్తిగా వచ్చినప్పుడు బ్రహ్మచారి, పక్కన భార్య లేదు, బ్రహ్మచారిగానే అవతారం పరిసమాప్తం అయిపోయింది. అయినా సరే వామనమూర్తిగా ఉన్నా కూడా ఆయన పాదముల మీద లక్ష్మీదేవి ప్రాతకాలమునందు వంగి నమస్కరించినప్పుడు అమ్మవారి యొక్క కస్తూరి తిలకపు బొట్టు ఆయన పాదముల కంటుకు కనపడింది. మీకు నేను ఆ రోజు వామనమూర్తి అవతారం చెప్తూ ఆ పద్యం కూడా చెప్పాను. బలిదైత్యేంద్ర కృతద్వయీకర జల ప్రక్షాళన వ్యాప్తికిం జలజాచాక్షుడు సాచ యోగి సుమన సంప్రార్థిత శ్రీదమున్ కలితానమ్ర రమాలలాట పదవీ కస్తూరికాషాదమున్ నళినామోదము రత్ననూపురము నానావేదమున్ పాదమున్ అంటారు పోతనగారు. అందుకని ఆయన బ్రహ్మచారిగా ఉన్నట్లు కనపడినా అమ్మవారు మాత్రం ఆయనని ఎప్పుడూ విడిచిపెట్టి ఉండదు. అటువంటి తల్లి ఇవాళ భీష్మకుడికి రుక్మిణీదేవి అన్న పేరుతో జన్మించింది. పైన ఐదుగురు అన్నలున్నారు. అమ్మవారి తత్వం గురించి పోతనామాత్యుల వారు చాలా అద్భుతమైనటువంటి పద్యం ఒకటి ఇచ్చారు. పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలలతోడ వియ్యంబులొందు గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువు మెరసి రమణీయ మందిరా రామదేశములందు పువ్వు తీగలకును సదమల మణిమయ సౌదభాగములందు లీలలో భర్మడోలికల నూగు బలికల తోట చెలరేగి బంతులాడు సారికాకీర పంక్తికిని చదువు చెప్పు బర్హి సంఘంబులకు మురిపములు గరపు మందమరాళములకు చూపు మందగతులు. నిజంగా ఎంత గొప్ప పద్యమో. పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలల తోట వియ్యంబులుందు. ఆ తల్లి చిన్నప్పటి నుంచి కూడా ఏ మాటలాడేది అంటే బొమ్మల పెళ్ళిళ్ళు చేస్తుండేది. ఎప్పుడు రుక్మిణీదేవి అంతఃపురంలోంచి వివాహం అయిపోయిన తర్వాత కూడా ఆవిడ బొమ్మల పెళ్ళిళ్ళు చేస్తూ ఎప్పుడూ డోలు సన్నాయి వినపడుతూనే ఉండేవిట. ఏమిటి అలా వినపడుతున్నాయి మంగళధ్వనులు రుక్మిణీదేవి అంతఃపురంలోంచి అంటే ఆ బొమ్మల పెళ్ళిళ్ళు చేస్తోంది అనేవారు. అసలు రహస్యం ఏమిటో తెలుసా అండి? అమ్మవారి అనుగ్రహం ఉంటేనే కదండి ఒక కన్నెపిల్ల సువాసిని అయ్యేది. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే కదండి ఒక స్త్రీకి పసుపు కుంకాలు నిలబడేది. ఎందుకని పురుషుడు ఒక మాట చెప్పేస్తాడు, తాను ఏ స్త్రీకి జన్మించాడో ఆ తల్లి చేతికి ఒక కంకణం కట్టి అమ్మా నేను బ్రతికున్నాను అనడానికి ఇది సాక్ష్యం అనడు. తండ్రికి ఒక ఉంగరం పెట్టి నాన్నగారు నేను బ్రతికున్నాను ఇది సాక్ష్యం అనడు. ఎవరితో చెప్తాడు? తను ఏమీ పరిచయం లేదు. పెళ్లిపీటల మీద తెర తీసినప్పుడు చూశాడు ఆ స్త్రీని. ఆవిడ మెడలో మాంగళ్యం కడుతూ, అందుకే దాని పేరు ఇంకొక మాట లేదు, మంగళసూత్రము. ఒక మాట అంటాడు, మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా, ఇది నేను జీవించి ఉన్నాను అనడానికి హేతు. ఆవిడ మెడలో మంగళసూత్రం ఉండగా ఏ ధూర్తుడు కూడా అమ్మ మీ వారు బాగున్నారా అని అడగడు. మీ వారు బాగున్నారా అంటే ఆయన బ్రతికి ఉన్నారా అన్నంత ధూర్త ప్రశ్న ఎవడు వెయ్యడు. స్త్రీ మంగళసూత్రంతో కనపడింది అంటే ఆవిడ సువాసిని, పసుపు కుంకుమలతో ఉన్నది అంటే ఆవిడ భర్త జీవించి ఉన్నారు. మెడలో మంగళసూత్రం కనపడలేదు, ఆవిడ జీవితంలో ఏది పొంది ఉండాలో అటువంటి సౌభాగ్యమునకు దూరమైనది తెలిసిపోతుంది. కాబట్టి ఆ మంగళసూత్రానికి అంత శక్తి ఉంది. అమ్మవారు బొమ్మల పెళ్ళిళ్ళు చేయించింది రుక్మిణీదేవి. రుక్మిణీదేవి బొమ్మల పెళ్ళిళ్ళు చేయించడం అంటే ఏమిటంటే దాని అర్థం, యథార్థానికి ఎక్కడెక్కడ ఎక్కడో ఉంటాడు వాడు, ఎక్కడో ఉంటుంది ఆడపిల్ల. ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మా పినమావ గారి విషయంలో విశాఖపట్నంలో చిత్రం జరిగింది. ఆయన తన కొడుక్కి పెళ్లి చూపులు శ్రీకాకుళం దగ్గర నుంచి చిత్తూరు వరకు వెతికారు. వెతికిన తర్వాత వాళ్ళ ఇంటికి రెండిళ్ల వెనకింట్లో ఉన్న అమ్మాయితో వివాహమైంది. కాబట్టి ఎవరికి తెలుసు, అక్కడే పుట్టి పెరుగుతోంది ఆ పిల్ల. వీళ్ళింటికి వచ్చేది చూస్తూ ఉండేవాళ్ళు. ఆ పిల్ల వీళ్ళింటి కోడలవుతుందని కానీ, ఆ పిల్లని చేసుకోవచ్చు అని కానీ ఈయనకి రాలేదు ఆలోచన, ఆయనకి రాలేదు. అమ్మవారు సంకల్పం చేస్తుంది. అందుకే man proposes God disposes, marriages are made in heaven అంటుంటారు. ఈశ్వర సంకల్పం జరుగుతుంది.
వీళ్ళిద్దరికీ వివాహం జరగాలి అని. ఈ వీళ్ళిద్దరికీ వివాహం జరగాలి అనేటటువంటి సంకల్పాన్ని సిద్ధింపచేసేటటువంటి శక్తి స్వరూపం ఆ తల్లి. ఆ తల్లి ఆ పూర్ణత్వాన్ని ఇస్తుంది, 3 మెట్లు ఎక్కిస్తుంది స్త్రీని. ఆవిడ అనుగ్రహం ఉంటేనే జరుగుతాయి. ఒక కన్నెపిల్లగా ఉన్నప్పుడు మీరు వెళ్ళి, రేపు ఆడపిల్లలు వస్తారు, మీరు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి మీకు మంచి మొగుడు వస్తారు, మీకు మంచి మొగుడు వస్తారంటే వాళ్ళు సిగ్గుపడతారు. ఏంటది వీళ్ళు అస్తమానం ఇలా మమ్మల్ని తినేస్తున్నారు పట్టుకుని అనుకుంటారు. కానీ ఇంకొక 10 ఏళ్ళు పోయిన తర్వాత వివాహం అవ్వలేదనుకోండి, వాళ్ళు చాలా బెంగగా ఉంటారు మనస్సులో, ఏమిటో మా కర్మ, మాకు వివాహం లేదు, నేను అందరినో చూశాను వివాహం అవ్వలేదని బెంగ పెట్టుకుంటారు, చిన్నబుచ్చుకుంటారు 10 మందిలోకి రావడానికి. ఆల్ రైట్, వివాహం అయిందనుకోండి, కడుపు పండకపోతే మళ్ళీ బెంగ పెట్టుకుంటారు, అయ్యో నాకు సంతానం కలగలేదు అని బెంగ పెట్టుకుంటారు. కాబట్టి ఈ 3 మెట్లు ఎక్కితే ఒక పూర్ణత్వాన్ని పొందుతుంది స్త్రీ. ఈ 3 మెట్లు ఎంతకన్నా నేను ఎక్కువ సభలో మాట్లాడడానికి దాని మీద ఇష్టపడిన, ఎందుకంటే ఎందరో ఎన్నో విషయములకు చెందిన వారు ఇందులో ఉండొచ్చు, ఎన్ని వర్గముల వారు, ఎవరి మనస్సు నా మాట వల్ల ఖేదపడకూడదు. కాబట్టి ఈ 3 మన శక్తి వల్ల జరగవు, అమ్మవారి అనుగ్రహం వల్ల జరుగుతాయి. ఆ తల్లి అనుగ్రహం ఉందా నడుస్తుంది. కాబట్టి పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలలతోట వియ్యంబులొందు, గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువ మెరసి. ఆవిడ గుజ్జనగూళ్లను వండిస్తూ ఉండేదిట. వండించి అంటే మన ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, అలాంటివి వండించి ఆ వచ్చిన వాళ్ళందరికీ బొమ్మల పెళ్లిళ్ళు చేసి పెడుతూ ఉండేదిట. గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువ మెరసి.